అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఎన్ఐఏ అధికారులు సోదాలు నిర్వహించారు. పట్టణంలోని నాగులబావి వీధిలో నివాసముంటున్న రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో తనిఖీలు చేపట్టారు. అతని కుమారులకు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయనే అనుమానంతో సోదాలు నిర్వహించారు. 3 రోజులుగా రెక్కి నిర్వహించిన తర్వాత రైడ్స్ నిర్వహించినట్లుగా సమాచారం. అబ్దుల్ కుమారుల్లో ఒకరిని అదుపులోకి తీసుకున్నారు. అతని పోలీస్ స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఎన్ఐఏ అధికారులు సోదాలు నిర్వహించారు. పట్టణంలోని నాగులబావి వీధిలో నివాసముంటున్న రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో తనిఖీలు చేపట్టారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, చెప్పండి.
వరలక్ష్మి, అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ఎన్ఐఏ సోదాలు కలకలం రేపాయి. రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో తనిఖీలు నిర్వహించారు. కొంతకాలంగా ఎన్ఐఏ అధికారులు అక్కడంతా కూడా 3 రోజుల నుంచి రెక్కీ నిర్వహించారు. అనుమానాస్పదం రావడంతో వీళ్ళని దాదాపుగా 3 రోజుల నుంచి కూడా అక్కడ తన సిబ్బందితో తనిఖీలు నిర్వహించి 3 రోజుల నుంచి కూడా రెక్కీ నిర్వహిస్తూ వచ్చారు. అయితే అతని అబ్దుల్ కుమారులు ఇద్దరు కూడా చాలా రోజుల నుంచి స్థానికంగా లేకపోవడంతో పోలీసులకి అనుమానం వచ్చింది. వీరి మీద నిఘా పెట్టి 3 రోజుల నుంచి కూడా రెక్కీ నిర్వహించారు. అయితే ఇవాళ ఉదయము వాళ్ళందరినీ కూడా దాదాపు ఇంటిని చుట్టుముట్టి తనిఖీలు నిర్వహించారు. అయితే అక్కడ ఎలాంటి ఇది దొరకలేదు. ప్రస్తుతానికైతే వాళ్ళని అదుపులోకి తీసుకొని రాయదుర్గం పోలీస్ స్టేషన్ కి తరలించారు. ప్రస్తుతం వాళ్ళని విచారిస్తున్నారు. సాయుధ దళాల సహాయంతో మొత్తం వేణుగోపాల స్వామి ఆలయంలో ఉన్నటువంటి కొందరు యువకుల్ని కూడా అక్కడ అదుపులోకి తీసుకున్నారు. మరి అబ్దుల్ కుమారులు సోయల్ అనే యువకుడిని పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మరి అయితే పోలీసులు ఎలాంటి సమాచారము అందించలేదు. ప్రస్తుతానికైతే పోలీసులు విచారణ చేపట్టిన తర్వాత తదుపరి దర్యాప్తు తర్వాత విషయాలు వెల్లడిస్తామని చెప్పారు Varalakshmi.
Right Ramanjaneyulu, thank you.